Welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈరోజు ఈ జిల్లాల వాళ్ళకైతే డబ్బులు అయితే పడిపోయాయండి. అయితే దీనికి సంబంధించి మీ యొక్క ఊరు పేరు ఈ లిస్టులో ఉందో లేదో చెక్ చేసుకోవాలంటే ఈ విధంగా అయితే మీరు చెక్ చేసుకోవచ్చండి. అయితే ఏ ఊర్లకు సంబంధించి వేశారు ఏంటి దానికి సంబంధించి నోటిఫికేషన్స్ అయితే కలెక్ట్ చేశాను. అయితే ఒక్కొక్క నోటిఫికేషన్ మీకు చూపిస్తాను. సో ఒకవేళ మీ యొక్క ఊరి పేరు ఉంటే కనుక మీరు బ్యాంకుల్లో వెళ్ళి చెక్ చేసుకోవచ్చండి. ఇక వివరాలు చూద్దాము. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్ ద్వారా కూడా మీకు డబ్బులు పడ్డాయా లేదనేది మీరు అక్కడ నుండి తెలుసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్స్ కూడా మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినది లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండే. ప్రతిరోజు డ్వాక్రా మహిళలకు సంబంధించి ఎవరెవరికి పడ్డాయి ఏంటి దానికి సంబంధించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్స్. చూసుకున్నట్లయితే మనకు అనంతపురం జిల్లా ఉరవకొండ నుండి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నిన్నైతే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అనంతపురము ఎడ్యుకేషన్ ఉరవకొండ నుండి మనకు ఈ డబ్బులు అయితే పడిపోయాయండి. సో ఎవరైనా ఉరవకొండ ప్రాంతానికి చెందిన వాళ్ళు ఉంటే కనుక అలాంటి వాళ్ళకు డబ్బులు పడిపోయాయి, బ్యాంకులో వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఉరవకొండకు సంబంధించి కూడా డబ్బులు అయితే వేసేశారు. అలాగే ఇక్కడ నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నట్లయితే పాడేరుకు సంబంధించి ఎవరైనా డ్వాక్రా మహిళలు ఉంటే కనుక అలాంటి వాళ్ళకు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అయితే పడిపోయాయి. ఇక్కడ చెక్కులు కూడా పంపిణీ అయితే చేశారు. సో మీరు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నట్లయితే రాజవొమ్మంగికి సంబంధించి కూడా డబ్బులు అయితే పడిపోయాయండి, చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు చిత్తూరు కలెక్టరేట్కి సంబంధించి కూడా అక్కడ చెక్కులు పంపిణీ అనేది చేశారు. సో తప్పనిసరిగా మీరు కూడా డబ్బులు అనేది వెళ్ళి తీసుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ సిటిఆర్ఐ రాజమహేంద్రవరంకి సంబంధించి కూడా ఇక్కడ డబ్బులు చెక్కులు పంపిణీ అనేది జరిగాయండి. సో మీరు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోవచ్చు బ్యాంకుల్లో పడ్డాయా లేదనేది. అలాగే నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకున్నట్లయితే గుంటూరు వెస్ట్కి సంబంధించి కూడా ఈ చెక్కులు పంపిణీ అనేది చేశారు. మీరు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. అలాగే మనకు చిలకపూడి మచిలీపట్నానికి సంబంధించి కూడా మనకు చెక్కులు పంపిణీ అనేది చేశారు. సో మీరు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా కొన్ని ప్రాంతాలకు సంబంధించి మాత్రమే ఈరోజు చెక్కుల పంపిణీ అనేది చేశారండి. సో మనకేంటంటే ఈ చెక్కుల పంపిణీ ద్వారా మనకు ఈరోజు డబ్బులు అనేవి సో కొంతమందికి అయితే జమ అయ్యాయి. అయితే ఇది మనకు ఒక రోజే కాకుండా మనకు ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం 10 రోజుల వరకు అయితే పెట్టారు. కాబట్టి 10 రోజుల వరకు మనకు ఈ డబ్బులు అనేవి మనకు చెక్కులు పంపిణీ అనేది చేస్తారు. అయితే మీకు ప్రతిరోజు ఏ జిల్లాలో ఏ ప్రాంతంలో చేశారు ఏంటనేది దానికి సంబంధించి నేను నోటిఫికేషన్స్ కలెక్ట్ చేసి మీకు ప్రతిరోజు వీడియో అనేది చేస్తానండి. వెంటనే మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.